నమస్కారం అండి. మన ఎస్ఆర్ఎస్ రెయిన్బో స్కూల్ ఆవరణలో ఈరోజు మ్యాథమెటిక్స్ శ్రీనివాస రామానుజన్ గారి జన్మదినం సందర్భంగా ఆ యొక్క మహనీయుణ్ణి స్మరించుకుంటూ ఈరోజు మన ఆవరణలో మ్యాథమెటిక్స్కి సంబంధించి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశాము. దానిలో పిల్లలందరూ వారి పేరెంట్స్ ప్రోత్సాహంతో అందరూ కూడా తయారు చేసుకొని వారు తీసుకొచ్చినటువంటి ఐటమ్స్ మొత్తం కూడా ఈ యొక్క ఎగ్జిబిషన్లో పెట్టడం జరిగింది. ప్రతి పిల్లవాడు చాలా ఉత్సాహంతో ఆ విద్యార్థిని విద్యార్థులు చేసుకొచ్చినవి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈరోజు మొత్తం ప్రతి టీచరు వారి యొక్క కృషి, అలాగే పేరెంట్స్ నుంచి వచ్చిన ప్రోత్సాహం మాకెంతో అభినయంతో వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇలాగే విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఇట్లాగే ప్రోత్సహిస్తూ ఉంటే ఇలాంటి ఎన్నో పిల్లల చేత చేయించి ముందు ముందుకు తీసుకెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే మన స్కూల్లో ప్రతిభా పాటవాలు బయటపడాలంటే ఇలాంటి విద్యార్థుల్లో మంచి ఉత్సాహంతో చేసేటువంటి ప్రతి ప్రయోగం కూడా పిల్లల్లో రేకెత్తిస్తే ముందు ముందు మంచి మంచి విజయాలు చేకూరటానికి ఉపయోగపడుతుంది. దీని అంతటికీ కారణం పేరెంట్స్తో పాటు మా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ నా యొక్క thanks తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈరోజు వీళ్ళందరి కృషితోనే మేము అందరూ ముందుకు పోతూ ప్రతి అడుగులో మాతో పాటు సహకరిస్తూ విద్యార్థి విద్యార్థులకి మంచి విద్యార్థులు చేస్తున్న వీళ్ళందరూ కూడా ఇలాగే ముందు ముందు పిల్లల్ని అలాగే విజయాలు సాధించేట్టు కృషి చేయించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
Good afternoon, everyone. My name is Yashasvi Teja. Today my project work is divisor. 29 divided by 7. So we should say 29 sticks. We should divide 7 sticks in each box. I have divided and it was sufficient in 4 boxes and the remainder is 1. So remainder is 1. In 4 boxes it was sufficient. So the quotient is 4. 7 4 are 20 and the remainder is 1. Thank you.